Welcome to T V four time news. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన అంశాలు. ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా కల్వకుర్తి పట్టణంలోని బస్టాండ్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీనాయకులు ఆనంద్ కుమార్, విజయ్ కుమార్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, రేష్మా బేగం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఈరోజు దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారి యొక్క పదహారో వర్ధంతి. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల ఒక మహానుభావుడు, ఒక మహానేత తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల మొట్టమొదటిసారిగా ఉచిత కరెంటును ప్రవేశపెట్టి, అదేవిధంగా భారతదేశం లోపలనే ఉచిత కరెంటును ప్రవేశపెట్టిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మొదటి రాష్ట్రంగా ఏర్పడ్డది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ అంటే కార్పొరేట్ ఆసుపత్రి లోపల ధనవంతులే వైద్యం చేసుకుంటారనే పరిస్థితి ఉన్న సందర్భం లోపల కార్పొరేట్ హాస్పిటల్లో కూడా బీదలు కూడా వైద్యం చేసుకోవాలని ఒక ఆలోచన చేసిన గొప్ప మహానుభావుడు. ఎందుకంటే అపోలో హాస్పిటల్, యశోద హాస్పిటల్ ఇలాంటి గొప్ప గొప్ప హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఈ రోజు వైద్యం చేసుకోవడం ప్రారంభించారంటే రాజశేఖర రెడ్డి ద్వారానే. ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఇందిరాగాంధీకి, ఆ తర్వాత ఉన్న రాజీవ్ గాంధీకి, మిగతా అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీకి నమ్మిన బంటుగా కాంగ్రెస్ పార్టీ నమ్మిన సిద్ధాంతాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం, అందరి కోసం కాంగ్రెస్ పార్టీ ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మి ఈ దేశం లోపల రాజకీయం చేస్తుందో ఆ దేశాన్ని ఆ ఆ యొక్క సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను పూర్తిగా అమలు పరిచిన ఒక గొప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి. ఆయన మన లోపల లే లేకున్నప్పటికీ కూడా ఆయన ఏదైతే ఆశయంతో ఇక్కడ కొనసాగించిండో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లోపల మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల రాజశేఖర్ రెడ్డి ఏదైతే సంక్షేమ పథకాలను, ఏదైతే బీద ప్రజల కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలను అమలు చేసిండో వాటిని అన్నిటినీ కొనసాగిస్తూ రాజశేఖర్ రెడ్డి ఆశించిన ఈ యొక్క సామాజిక తెలంగాణను, ప్రజా తెలంగాణను తెలంగాణలో రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సాధించే దిశలో ముందుకు సాగుతున్న తరుణం లోపల ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి. ఆయనకు మేమందరం కూడా కల్వకుర్తి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీ విజయకుమార్ రెడ్డి గారికి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారికి, కౌన్సిలర్స్ ఇజాజ్ గారికి, గోరెడ్డి శ్రీను గారికి, అదేవిధంగా రాహుల్ గారికి, నాని గారికి, మహిళా కాంగ్రెస్ నాయకురాలు రేష్మ గారికి, రైనా గారికి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అదేవిధంగా అనిల్ గారికి, మాజీ కౌన్సిలర్ లక్ష్మి గారికి, మాజీ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీరాములు గౌడ్ గారికి, నాని గారికి, మిగతా అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.